భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం చాలా సైలెంట్ గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ భాగంగా. పైగా పురంధేశ్వరి అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఎవరు పెద్దగా ఏమీ మాట్లాడట్లేదు. మొన్న ఎమ్మెల్సీ పదవి దక్కించుకున్న సోము వీర్రాజు ఆయనతో చాలా అన్యోన్యంగానే ఉంటున్నారు, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి ఒక రకంగా ఉప్పు నిప్పు ఆ, Chandrababu సోము వీర్రాజు అంటారు. అలాగని చెప్పి ఆయన చాలా సైలెంట్ గా ఉన్నారు. కానీ నామినేటెడ్ పదవుల విషయంలో మాత్రం ఆ భారతీయ జనతా పార్టీకి ఏదో తూతూ మంత్రంగా కొన్ని పదవులు విధులుస్తున్నారు అనే అసంతృప్తి అయితే మాత్రం కమలం నాయకుల్లో ఉందట. ఎందుకంటే ఇప్పటికే నామినేటెడ్ పదవులకు సంబంధించి లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ లిస్ట్లో తమకు ఏమి ఇవ్వకపోయినా ఆలో ఆలోచించాల్సిన అవసరం లేదు, సున్నా ఇచ్చి షాక్ అయినా ఇస్తారు అనే వాళ్ళు ఉన్నారట. ఎందుకంటే మార్కెటింగ్ కమిటీలకు చాలా ఉంది, తమ ఎక్కడో ఒక చోట అవకాశం ఇవ్వచ్చని చెప్పి బీజేపీ నాయకులు భావిస్తున్నారు. అయితే ఎక్కువ పదవులు తీసుకున్నా Janasena కంటే తీసుకట్టుగా తమకు పోస్టులు ఇస్తున్నారు అని చెప్పి మండిపడుతున్నారట. అలాగే పార్టీలో ఎంతో మంది దశాబ్దాలుగా పనిచేస్తూ వస్తున్న వారందరినీ కూడా ఈ వాళ్ళ లిస్ట్ కూడా ఇచ్చారట. కానీ మొన్న మూడు పోస్టులు, మొత్తం మూడు పోస్టులు ఇస్తే ఎలా అని అంటున్నారు. ఏపీలో కూటమి గెలవడానికి బీజేపీ చాలా కృషి చేసింది. నిజానికి కూటమిలో బీజేపీ కలిసాక వచ్చింది అనేది ఇలా మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవులకు తమ తమకు డెబ్బై శాతం విమర్శిస్తున్నారట. ఇప్పుడు ప్రధానంగా రేపో మాపో ఈ ఆలయ పాలక మండళ్ళ జాబితా కూడా రిలీజ్ చేయబోతున్నారు. అందులో తమ ప్లేసు, తమ నెంబర్ వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుందా అనేది, నామినేటెడ్ పదవులు అంటే ఆ రెండు పార్టీలేనా, మేము కనిపించవా అని చెప్పి బీజేపీ నేతలు కసుబిసులు ఆడుతున్నారట. ఈ మధ్యనే బీజేపీ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే ఏపీలో కూటమి గెలుపుకు వెనక బీజేపీ ప్రభావం కూడా ఉందని చెప్పుకొచ్చారు. మెల్లగా బీజేపీ నేతలు కూడా మాట్లాడుతున్నారు. అయితే కూటమి లెక్కలు ఎలా ఉన్నాయో అంటే బీజేపీకి అవసరమైన తమ ఎంపీలు ఇచ్చి ప్రభుత్వం కొనసాగడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఇక ఏపీలో చూస్తే న్యాయం చేస్తున్నాం కదా అని అంటున్నారట. బీజేపీకి ఎమ్మెల్సీ ఇచ్చారు ఇచ్చారు ఇలా న్యాయం జరుగుతుంది నుంచి ఒక వాదనగా ఉంది. మరి రేపొద్దున్న ఆ దేవాలయాలకు సంబంధించిన పాలక మండలిలో అవకాశం ఇస్తారా లేదా అనేది ఇప్పుడు దాని మీదే అంటుంది బీజేపీ.